Home Chef Recipes Telugu లో Rava Cake ఇంట్లోనే టూటీ ఫ్రూటీతో ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా 1.25 కప్పు రవ్వని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం హెల్తీగా ఉండడానికి కోసం 3/4 కప్పు వరకు పంచదార, ఒక పావు కప్పు వరకు మిశ్రీ వేసుకోవచ్చు. మనం దేవునికి మొక్కేటప్పుడు పెట్టుకుంటుంటాం కదా, దాన్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అది లేకపోయినట్లయితే మనం బ్రౌన్ షుగర్ కానీ లేదా పంచదారనే మొత్తంగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా కూడా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక కప్పు మైదా కూడా వేసుకోవాలన్నమాట. ఈ మైదా ప్లేస్లో మనం గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. కాకపోతే గోధుమ పిండి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు మైదానే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుని మరొకసారి మిక్సీ పట్టుకుని ఇందులోనే ఒక అర స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు స్పూను బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుని ఇప్పుడు Tutti Frutti 2-3 టీ స్పూన్లు తీసుకుని ఈ పిండి మిశ్రమం కొద్దిగా వేసి అందులో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత టూటీ ఫ్రూటీని తీసేసుకుని మిగతా పిండిని పిండిలోనే వేసేసి ఈ Tutti Frutti విడిగా తీసి పెట్టుకుందాం. ఈ విధంగా చేయటం వల్ల మనకు కేక్లో Tutti Frutti వేసినప్పుడు పైనే ఉంటుందన్నమాట, Cake అడుగు దాకా వెళ్ళిపోకుండా. ఇప్పుడు మనము 2-3 టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకుని అందులో ఒక పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్ కానీ లేదా బటర్ కానీ వేసుకుని విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఈ Rava, కోకోనట్ పౌడర్, మైదా, ఈ మొత్తం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చుకున్నదైనా లేదా పచ్చి పాలైనా ఏదైనా తీసుకోవచ్చు. ఈ పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. పాలు మొత్తం వేసేసిన తర్వాత Cake బ్యాటర్ని అడ్జస్ట్ చేసుకోవడానికి మరి కొంచెం పాలైనా వాడుకోవచ్చు, లేదా దాని బదులుగా వేడి నీళ్ళు వేసుకుంటే కూడా Cake చాలా సాఫ్ట్గా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు పిండంతా కలుపుకున్న తర్వాత 4-5 డ్రాప్ల వరకు ఇక్కడ నేను డార్క్ వెనిలా ఎసెన్స్ని తీసుకున్నాను. ఎసెన్స్ ఎక్కువైతే కూడా కేక్లో ఆ ఫ్లేవర్ మరీ ఘాటుగా ఉండి అంతగా బాగుండదు. కాబట్టి ఇలా 4-5 డ్రాప్లు మాత్రమే వెనిలా ఎసెన్స్ వేసుకుని ఈ విధంగా ఉండేటట్లు ఈ వీడియోలో చూపిస్తున్నట్లు Cake బ్యాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత Cake టిన్ని కొద్దిగా బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకుని గ్రీస్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని Cake టిన్లోకి వేసేసి 5-6 సార్లు ట్యాప్ చేసుకున్నామంటే ఎయిర్ బబుల్స్ లేకుండా వస్తుందన్నమాట. తర్వాత దీనిపైన మనం ముందుగా పిండిలోకి వేసి తీసి పెట్టుకున్న టూటీ ఫ్రూటీని దీనిపైన కనుక చల్లేసామంటే ఆల్రెడీ పిండిలో ఒకసారి వేసిన దానివల్ల ఇది Cake అయిపోయిన తర్వాత కూడా అడుక్కు వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలాగా Tutti Frutti కూడా పైన చల్లుకున్న తర్వాత 10 నిమిషాలు ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న కుక్కర్లోకి ఈ Cake టిన్ పెట్టేసి ముందుగా ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. తర్వాత 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, చివరగా 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కేకు అంచుల వెంట అడుగున కూడా మాడిపోకుండా గోల్డెన్ కలర్లో చక్కగా బేక్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, పొడి పిండితో డస్ట్ చేసుకోకపోయినా మనం బటర్ పేపర్ యూజ్ చేయకపోయినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఏ Cake చేసినా కూడా ఈ విధంగా కుక్కర్లో బేక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు Cake అనేది వస్తుందన్నమాట. Cake కూడా చాలా Tasty గా ఉంటుంది. ఈ Recipe ని మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.